తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో భీమడోలు మండలంలో రైతన్నలు ధాన్యం మాసూళ్లు చురుగ్గా సాగుతున్నాయి. మండలంలో ఈ ఏడాది ఖరీఫ్లో సుమారు పన్నెండు వేల ఎనిమిది వందల యాభై ఎకరాల్లో రైతులు వరి సాగు చేశారు. అధికంగా స్వర్ణ, పిఎల్ వంగడాలను సాగు చేశారు. ఇటీవల తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో అప్రమత్తమైన అధికారులు త్వరితగతిన ధాన్యం మిల్లులకు తరలించేందుకు తగిన ఏర్పాట్లు చేశారు. ఇప్పటి వరకు డెబ్బై శాతం ధాన్యం కోతలు పూర్తయ్యాయని అధికారులు తెలిపారు.
ఇదంతా ఆడదాని అది అక్కడ ఉంది. అసలు వేస్తున్నామంటే వెళ్ళి ఓ పూటకి వెనకాల తిట్టారు ఆడిని.
ఇప్పుడు ఈ ప్రభుత్వం బాగానే సహకరిస్తున్నారు. ధాన్యం కూడా కొంచెం తడి పొడిగా ఉంటున్నాయండి. ఇదంతా మాకు పంతొమ్మిది మార్కులు వచ్చిన ఈ ప్రభుత్వం సహకరించి దింపుకోవాలనుకుంటున్నాం. ఎందుకంటే ఈ ట్రాక్టర్లు ఎడబెట్టుకుంటున్నాం, మాకు అసలు ఆ వాతావరణం కూడా అనుకూలిస్తలేదు. తుఫాన్ అని చెప్తున్నారు. ఈ తుఫాన్ వల్ల మేము భయం భయంగా అందరం అలాగే రోడ్డు మీదకి వచ్చి ఆరబెట్టుకుంటున్నాం. జనం కూడా కూలీలు కూడా దొరక ట్రాక్టర్లు పెట్టుకుని మేము చాలా రైతులు చాలా ఇబ్బంది పడి ఇది చేస్తున్నాం. మాకు కొంచెం ధాన్యం కూడా ఆరపోయినా మీరు ప్రభుత్వం మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. అధికారులు కూడా బాగానే సహకరిస్తున్నారు, వస్తున్నారు, ఎప్పటికప్పుడు చూసుకుంటూ వెళ్తున్నారు మన సచివాలయ సిబ్బంది. ఇంకా మాకు ఇంకా వాళ్ళు కూడా వచ్చి మమ్మల్ని కొద్దిగా మంచిగా సహకరించి ధాన్యం కొద్దిగా చెమ్మగా ఉన్న అంటే పంతొమ్మిది పంతొమ్మిది మార్చి పద్దెనిమిది పదిహేడున్నర వచ్చింది మమ్మల్ని అక్కడ ఆపేస్తున్నారు. ఆపకుండా కొద్దిగా మార్చులు కొద్దిగా ఎక్కువగా మమ్మల్ని దింపించమని ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం.